రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహితా మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. మంగళతూర్యము మిన్నినంటగా అంగనామనుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా. మంగళతూర్యము మిన్నినంటగా అంగనామనుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా. పెండ్లి కొడుకుగా తీర్చిదిద్దను చండీవాణి ముని అంగనలు, మండిత రత్నమాలలు వేసి నిండు మనసుతో అలంకరించగా. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం.
సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా, భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగా. సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా, భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగా, గోదాదేవి కరమును పట్టను అనాథనాథుడు పెండ్లి కొడుకుగా, మేది జనులకు మంగళ రూపుడు మాధవుడు అతి శుభమునీయగా. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహిత మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం.
ప్రియ జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులారా, గత నెల రోజుల నుంచి మా దేవాలయం లోపల ధనుర్మాస వ్రతము చాలా వైభవంగా నిర్వహించబడుతున్నది. చివరి రోజు ఈరోజు భోగి పండుగ నాడు గోదా రంగనాయక స్వామి యొక్క కళ్యాణ మహోత్సవం చాలా అంగరంగ వైభవంగా, కనుల పండుగ చాలా వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. నెల రోజులు ప్రతిరోజు కూడా ఉదయాత్పూర్వం 4 గంటలకు భక్తులంతా వచ్చేసి కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రతిరోజు రోజు ఒక పాశురం చదువుతూ ప్రతిరోజు ఈ విధంగా నెల రోజులు చాలా నియమనిష్టలతోని పద్ధతితోని దేవాలయానికి ఇచ్చేసి కార్యక్రమాన్ని భక్తులంతా కలిసి అందరూ కూడా భక్తులు కార్యకర్తలు అందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీనికి దేవాలయ ధర్మకర్తలు మరియు వికాస తరంగిణి కార్యకర్తలు భక్తులు కూడా ఎంతో వాళ్ళ యొక్క సహాయ సహకారంతో ఈ యొక్క ధనుర్మాస ఉత్సవం అనేది వైభవంగా కనీవిని విధంగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా వైభవంగా పెరుగుతూనే ఉంటుంది అన్నమాట. ఒక సంవత్సరము ఇట్లా ఉంటే ఇంకొక సంవత్సరం ఇంకా ఎక్కువనే ఈ కార్యక్రమాలన్నీ చాలా వైభవంగా జరుగుతున్నాయి. అందరు కూడా ఈ యొక్క భోగి పండుగ నాడు భోగమందుకున్న ఆ యొక్క ఆ అమ్మవారు ఆండాళ్ తల్లి ఆ రంగనాథుని వివాహం ఆడి ఆ స్వామిలో ఐక్యం పొందుతుంది అనమాట. ధనుర్మాసం లోపల నెల రోజులు ఒక్కొక్క వాసం ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీరుగా స్వామి వ్రతం ఆచరించి చివరికి స్వామి యొక్క సాన్నిధ్యాన్ని పొందుతుంది అమ్మవారు గోదా తల్లి. అందుకోసమే ప్రత్యేకంగా ఈనాడు ప్రతి వైష్ణవ దేవాలయం లోపల ఎంతో వైభవంగా ఈ యొక్క రంగనాథ కళ్యాణాన్ని, గోదా రంగనాథ కళ్యాణాన్ని ఆచరిస్తూ వస్తున్నాం. ఇక్కడ కూడా చాలా వైభవంగా ఇంకా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క కృపా కటాక్షాన్ని మనసా వాచా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.